హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to R K's mother recipes. ఈరోజు విజయవాడ కనకదుర్గ అమ్మవారు మూడవ రోజు అన్నపూర్ణాదేవిగా కొలువు తీరుతారు. నేను ఒక పిక్ కూడా యాడ్ చేస్తున్నాను, నేను ఇంట్లో ప్రిపేర్ చేసిన అమ్మవారిని. అన్నపూర్ణాదేవికి నైవేద్యంగా కొబ్బరి అన్నం సమర్పిస్తారు ఈరోజు. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో నచ్చిన వాళ్ళు ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్లే నా వీడియో మరి కొంచెం యూట్యూబ్ అనేది పుష్ చేస్తుంది, సపోర్ట్ చేయండి. ఈరోజు టేస్టీగా కొబ్బరి అన్నం నైవేద్యం ఎలా చేసుకోవాలో, మనం ప్రసాదాలు చేసేటప్పుడు ఉప్పు అలాంటివి ఏమీ చూడమండి, పక్కా కొలతలతో నేను మీకు ఇక్కడ చెప్తాను మీకు కొబ్బరి రైస్ ఎలా చేసుకోవాలి అనేది, కొబ్బరి అన్నం ఎలా చేసుకోవాలి అనేది ప్రాసెస్లోకి వెళ్ళినట్టయితే ముందుగా ఇక్కడ నేను కుక్కర్లో అన్నం వండుతున్నానండి. రైస్ ఒక పావు కేజీ రైస్ అయితే తీసుకుంటున్నాను. వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ గ్లాసు పావు కేజీ రైస్ ఉంటాయి. ఈ పావు కేజీ రైస్కి నేను కొలతలు అనేది చెప్తున్నాను. శుభ్రంగా ముందుగా వాటర్ పోసుకొని రెండు మూడు సార్లు బియ్యాన్ని శుభ్రంగా వాష్ చేసుకోవాలి. బియ్యం శుభ్రంగా కడుక్కున్న తర్వాత ఇందులోకి ఒక టేబుల్ స్పూను ఆయిల్ వేయండి. అన్నం పొడి పొడిలాడుతూ వస్తుంది కొబ్బరి అన్నంలోకి. ఇక్కడ వన్ టేబుల్ స్పూను ఉప్పు కూడా వేసుకుంటున్నాను. అన్నానికి ముందుగానే రై ఉప్పు పట్టిందంటే కొబ్బరి అన్నం చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత ఒక కప్పుకి కప్పున్నర చొప్పున నేను గ్లాస్ బియ్యానికి గ్లాసున్నర వాటర్ వేసుకొని ఒక అరగంట సేపు అయితే బియ్యాన్ని నానబెట్టుకోవాలండి ఖచ్చితంగా. అప్పుడే అన్నం బాగుంటుంది. ఒకసారి ఉప్పు నూనె బాగా కలిసే విధంగా స్పూన్తో తిప్పుకోవాలి. తర్వాత చక్కగా ఈ బియ్యాన్ని ఒక అరగంట సేపు నానబెట్టుకోవాలి. అరగంట సేపు నానిన తర్వాత కుక్కర్ని లాక్ చేసుకొని త్రీ విజిల్స్ వచ్చే వరకు రైస్ని ఉడికించుకోవాలి. హై ఫ్లేమ్లోనే త్రీ విజిల్స్ వస్తే సరిపోతుందండి. ఈలోపు మనం కొబ్బరిని ప్రిపేర్ చేసుకుందాం. కొబ్బరి అన్నానికి నేను తీసుకున్న పావు కేజీ బియ్యానికి ఒక పెద్ద కొబ్బరి చిప్పతో తీసుకున్న కొబ్బరి ముక్కలండి. చక్కగా మిక్సీ చూడండి, కొంచెం పలుకు పలుకుగా మిక్సీ పట్టుకోవాలి, మరీ మెత్తగా కాకుండా. ఈ విధంగా పట్టుకున్నట్లయితే కొబ్బరి అన్నం బాగుంటుంది. చక్కగా కొబ్బరి మిక్సీ పట్టుకున్న తర్వాత ఈలోపు నాకు రైస్ ఉడికిపోయింది. రైస్ తీసి చూపిస్తున్నాను చూడండి. ఆవిరిపోయిన తర్వాతే నేను విజిల్ అనేది తీస్తున్నానండి. నెక్స్ట్ చూడండి, అన్నం అనేది చక్కగా పొడి పొడిలాడుతూ వస్తుంది. నేను చెప్పిన కొలతలకి కొంచెం ఆయిల్ కూడా వేసాం కదండి, చాలా చక్కగా పొడి పొడిలాడుతూ వస్తుంది. అడుగు కూడా ఎలాంటి అడుగు అంటలేదు. మీరు వీడియోలో చూసినట్లయితే చక్కగా ఒకసారి అన్నాన్నంతా కదుపుకున్న తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల నూనె వేసుకోవాలి. తర్వాత నేను నైవేద్యంగా చేస్తున్నాను కాబట్టి ఒక టేబుల్ స్పూను నెయ్యి వేస్తున్నానండి. అచ్చంగా నెయ్యితో చేసుకునే వాళ్ళు కూడా నెయ్యితో అయినా చేసుకోవచ్చు, లేదా నూనెతో అయినా చేసుకోవచ్చు. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల పల్లీలు వేసుకోవాలి. కొంచెం పల్లీలు ఒక్క నిమిషం పాటు స్టవ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోండి, మాడకుండా గింజలు బాగా వేగుతాయి. తర్వాత ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ పచ్చిపప్పు, ఒక టేబుల్ స్పూను మినప్పప్పు వేసుకోవాలి. ఒక హాఫ్ టేబుల్ స్పూను ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూను జీలకర్ర కూడా వేసుకోవాలి. చక్కగా ఇవన్నీ మంచి లైట్ గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇవన్నీ చక్కగా వేగిన తర్వాత ఇందులోకి కొన్ని జీడిపప్పు పలుకులు కూడా వేసుకోవాలి. నెక్స్ట్ ఇవి శుభ్రంగా మంచిగా లైట్ గోల్డ్ కలర్ వేయించుకున్న తర్వాత ఇందులోకి రెండు రెమ్మల కరివేపాకు దూసి వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి పచ్చిమిరకాయలండి. నేను ఒక పది పచ్చిమిరపకాయల వరకు చీల్చి ముక్కలుగా చేసుకొని వేసుకున్నాను. మనం ఇందులో వేరే కారం ఏం వేయం కాబట్టి పచ్చిమిరకాయలే మీరు తినే కారాన్ని బట్టి చీలికలుగా చేసుకొని వేసుకోండి. నెక్స్ట్ మిక్సీ పట్టుకున్న కొబ్బరి ఉంది కదండి, ఆ కొబ్బరి మొత్తాన్ని ఇందులోకి వేసేసుకోండి. స్టవ్ ఫ్లేమ్ని ఇప్పుడు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని కొబ్బరిని రెండు నిమిషాల పాటు వేయించుకోవాలి. చక్కగా మంచిగా లైట్ గోల్డ్ కలర్లో వస్తుందండి ఈ రెండు నిమిషాల్లో వేగిన తర్వాత. ఇప్పుడు చూడండి, ఆల్రెడీ చక్కగా వేగిపోయింది. ఇందులోకి రైస్ వేసేసుకోవటమే అండి. ఆల్రెడీ నేను రైస్లో సాల్ట్ వేసాను కాబట్టి ఇక్కడ నేను ఇంకా సాల్ట్ ఏమి వేయట్లేదు. వేసుకుంటే ఒక చిటికెడు కొబ్బరికి ఫ్లేవర్ పట్టేటట్టు చిటికెడు వేసుకోండి, ఎక్కువ పట్టదు. ఆల్రెడీ రైస్లో వేసుకున్న వాళ్ళైతే చక్కగా ఈ రైస్ని అంతటిని బాగా కలిసే విధంగా పోపులో కలుపుకోవాలి. ఒక అర నిమిషం పాటు స్టవ్ ఫ్లేమ్ ఆపకుండా ఈ రైస్ని కూడా చక్కగా పోపులో కలిసే విధంగా కలిపేటప్పుడు అర నిమిషం ఫ్లేమ్ ఉంచండి. తర్వాత స్టవ్ ఫ్లేమ్ ఆఫ్ చేసుకోండి. చక్కగా బాగా మొత్తం బాగా కలిసే విధంగా కలుపుకోండి. బాగా పోపు పట్టి కొబ్బరి రైస్ చాలా టేస్టీగా ఉంటుందండి. నెక్స్ట్ ఇందులోకి కొంచెం సన్నగా తరుక్కున్న కొత్తిమీర వేసుకోండి. కొత్తిమీర కూడా రైస్లో కలిసే విధంగా కలిపేసుకోవాలి. అంతే అండి, ఎంతో సింపుల్ టేస్టీ కొబ్బరి అన్నం అయితే రెడీ అయిపోయింది. అన్నపూర్ణాదేవికి మనం ఇంకా నైవేద్యంగా సమర్పించుకోవటమే. ఆ అన్నపూర్ణాదేవి దీవెనలు ఆశీస్సులు అందరికీ వీక్షకులందరికీ కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియో నచ్చిన వాళ్ళు వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీరు ఒకసారి ఈ ప్రాసెస్లో ట్రై చేసి మీకు ఎలా కుదిరిందనేది నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఛానల్ కొత్తగా చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching.